Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఈ జనవరి నెలలో ఇవ్వబోయేటువంటి పెన్షన్ల పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. అలాగే మూడు అదిరిపోయే శుభవార్తలను కూడా అయితే అందించడం అయితే జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీడియోను లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం కూడా అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలోని పెన్షన్దారులకైతే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ఈ జనవరి నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి, అంటే కొత్త సంవత్సరం ఈ జనవరి నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా మూడు శుభవార్తలు అయితే వచ్చాయి. అందులో మొదటి చూసుకుంటే పెన్షన్ల పంపిణీ అన్నమాట. మనకు సామాజిక పెన్షన్లు అయితే ఉన్నాయి కదా. సో ఈ యొక్క నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు పెన్షన్లు అయితే కనుక అందిస్తున్నారు కదా. ఇవి ప్రతి నెల ఒకటో తేదీనైతే కనుక మనకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారానే పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు ఒకటో తేదీనే ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ల పంపిణీ అయితే కనుక ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఈసారి ఏంటంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీనే మనకు జనవరి నెల పెన్షన్ల పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే ఒక రోజు అడ్వాన్స్గానే, సో మనకు న్యూయార్క్ కానుకగా అయితే కనుక ఒక రోజు అడ్వాన్స్గానే అంటే ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ఆ యొక్క పెన్షన్ లబ్ధిదారులకు పెన్షన్ అందజేస్తారనమాట. సో అర్హులైనటువంటి వారికి ఆ యొక్క నాలుగు వేల రూపాయలు, మరి కొందరికి ఆరు వేల రూపాయలు ఇలా పెన్షన్లు అయితే కనుక రావడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ ఆ రోజు మీరు పెన్షన్ తీసుకోకపోతే ఒకటో తేదీ కానీ మళ్ళీ రెండో తేదీ కానీ పెన్షన్ అనేది అయితే కనుక తీసుకోవచ్చు అనమాట. ఇదొక ముఖ్యమైన అప్డేటు. ఇక రెండో అప్డేట్ చూసుకుంటే కనుక మనకు కొత్త పెన్షన్లు అనమాట. సో మనకి ఏపీలో ప్రతి జిల్లాకు రెండు వందల కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. అంటే మనకు కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు ఇంకా శాంక్షన్ చేయలేదన్నమాట. చాలామంది లబ్ధిదారులు అయితే కనుక వేచి చూస్తున్నారనమాట, ఎప్పుడు కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తారని. ఇప్పుడు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. మనకు రెండు వందల మందికి, అంటే ఒక జిల్లాకు రెండు వందల మందికి పెన్షన్లు శాంక్షన్ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఎవరెవరికి అనేది ఒకసారి చూసుకుంటే కొత్త పెన్షన్లపై సీఎం చంద్రబాబు శుభవార్త అయితే తెలిపారు. పెన్షన్ల మంజూరులో కలెక్టర్లకు విచక్షణాధికారం లేకపోవడంతో బాధితులకు న్యాయం చేయలేకపోతున్నామని ఓ ఐఏఎస్ కలెక్టర్ల సదస్సులో చెప్పగా సీఎం వెంటనే అయితే స్పందించారు. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ రోగులు, దివ్యాంగులకు జిల్లాకు రెండు వందల చొప్పున అంటే రెండు వందల మందికి పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ చెయ్యాలి అని చెప్పి అనుమతిని అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఇన్ఛార్జ్గా మంత్రి, కలెక్టర్ కలిసి వీటిపై నిర్ణయం తీసుకునే వెసులుబాటు అయితే ఉంది. సో అందరికీ శాంక్షన్ చేయరనమాట, కేవలం రెండు వందల మందికి మాత్రమే శాంక్షన్ చేస్తారు. అది కూడా ఎవరంటే వ్యాధిగ్రస్తులు ఉంటారు కదా, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కానివ్వండి, క్యాన్సర్ రోగులు కానివ్వండి, దివ్యాంగులకు అయితే కనుక ఇందులో వాళ్ళు వెరిఫై చేసి కేవలం రెండు వందల మందికి ఒక జిల్లాకు చొప్పున అయితే కనుక శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇక మూడోది చూసుకుంటే కొత్త పెన్షన్లకు సంబంధించి మరి కొత్త పెన్షన్లు ఎప్పుడు శాంక్షన్ చేస్తారు అనేది చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క పెన్షన్ అర్హత వయసును కూడా అయితే కనుక యాభై ఏళ్ళకే తగ్గింపు అయితే చేయడం జరుగుతుందన్నమాట. అంటే ఎన్నికల హామీల్లో భాగంగా చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకైతే కనుక పెన్షన్ అర్హత వయసు అరవై నుంచి యాభై ఏళ్ళకి తగ్గింపు చేస్తామని అయితే చెప్పారనమాట. ఈ యొక్క అర్హత వయసును కూడా అయితే తగ్గింపు చేయబోతున్నారు. అలాగే ఎవరెవరు అర్హత సాధిస్తారు అంటే యాభై ఏళ్ళ పైన ఎవరెవరు ఉంటారో వాళ్ళందరికీ పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన విధి విధానాలు, గైడ్లైన్స్ అయితే కనుక ప్రభుత్వం ఈ జనవరి నెలలో అయితే కనుక విడుదలైతే చేయనుందనమాట. సో అందులో అయితే కనుక మనకు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక విడుదలైతే చేసే అవకాశం అయితే ఉంది. ఈ రకంగా ఈ జనవరి నెలలో దీనికి సంబంధించి ఈ ప్రక్రియకు సంబంధించిన గైడ్ లైన్స్ అయితే కనుక విడుదలైతే చేయనుంది. పెన్షన్ లబ్ధిదారులకైతే కనుక గుడ్ న్యూస్ అయితే చెప్పనుందనమాట. సో దానికి సంబంధించిన ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.